రైట్, ఆ యేసు ప్రభుని నమ్ముకుంటే నువ్వు నా కొడుకువు కాదు, నేను నీకు తండ్రిని కాదు, పోరా. అమ్మాయి, ఆ యేసు ప్రభువును వదిలిపెట్టకపోయావంటే నువ్వు అసలు నా కూతురువే కాదు, నేను నీకు తండ్రినే కాదు, నాకు అసలు పుట్టలేదనుకుంటా, నా కూతురు పుట్టినా సచ్చింది అనుకుంటా. మతభ్రష్టురాలా, పోయి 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 అందులో కలిసావు, జాగ్రత్త అని బెదిరించబడ్డ పిల్లలు ఎందరో ఉన్నారు కుటుంబ సభ్యుల చేత. వాళ్ళకేంటి సమాధానం? కొంతమంది నెట్టేశారు అసలు, పోరా నువ్వు నా కొడుకువే కాదు పో అని. అసిసి వాసియకు ఫ్రాన్సిస్ సభలో పెట్టాడు వాళ్ళ నాన్న తీసుకెళ్ళి, నేను సంపన్నుణ్ణి, వీడు నాకు ముద్దుల కొడుకు, ఆ యేసు మతం పట్టాడు, ఆ మతంలోనే ఉంటాను అంటున్నాడు, నాకు ఇష్టం లేదు, కాబట్టి మీ ముందుకు తీసుకొచ్చాను, మీరన్నా చెప్పండి వాడిని ఆ మతం వదిలిపెట్టమని. అంటే ఆ అధిపతి చెప్పాడు, ఫ్రాన్సిస్, తండ్రిని బాధ పెట్టకూడదు నాయన, తండ్రికి విధేయత చూపాలి, లోబడయ్యా, ఆయన ఏదో వదిలేయమంటున్నాడుగా వదిలేసేయ్ అంటే, అయ్యా సకల విషయాలలో తల్లిదండ్రులకు విధేయత చూపమని ఉంది, కానీ దేవుణ్ణే పక్కన పెట్టేసేయమంటే జన్మనిచ్చిన తల్లిదండ్రే కానీ చేతులారా నన్ను నరకంలోకి నెట్టేయటానికి పూనుకుంటే మరి ఆ విషయంలో కూడా నేను లోబడమంటారా? వాళ్ళు నశించే స్థితిలో ఉండి నన్ను కూడా నాశనానికి అప్పచెప్తుంటే నేను ఎలాగా వారి మాటతో ఏకీభవించగలను? కాబట్టి మిగిలిన ఏ విషయాల్లో నేను లోబడకపోతే తప్పు, కానీ తల్లిదండ్రులకి దేవుని విషయంలో మాత్రం దేవునికే ప్రథమ స్థానం తప్ప తల్లిదండ్రులకు కాదు. జన్మనిచ్చిన తల్లిదండ్రుల కంటే దేవుడు గొప్ప. అవును సార్, అవునండి, జన్మనిచ్చిన తల్లిదండ్రుల కంటే దేవుడే గొప్ప. ఏమయ్యా ఎందుకంటున్నావు అంత మాట? తల్లిదండ్రులు లేకుండా ఎట్లా వచ్చావు నువ్వు? వచ్చాను సార్. ఎలా వచ్చాను సార్? తల్లిదండ్రి వల్ల. నన్ను కావాలని నా తల్లి చేయలేదు, నన్ను కావాలని నా తండ్రి రూపించలేదు. వారికి కలిగినటువంటి ఐహిక విచారాన్ని బట్టేదో మమైక్యమైతే ఆ సందర్భంలో నా సృష్టికర్త అయిన దేవుడు జోక్యం చేసుకుని వారి కడుపులో నన్నేశాడు.
9 నెలలు నా తల్లి నన్ను కాపాడలా గర్భంలో. ఎవరైతే నన్ను గర్భాన వేశారో ఆయనే నన్ను కాపాడాడు. భూమి మీదకి వచ్చిన తరువాత అనుక్షణం అనుక్షణం నీడలా ఉండి నా తల్లి నన్ను కాపాడలా. నా తల్లి నన్ను వదిలిపెట్టి వెళ్ళిన ఘట్టాలు చాలా ఉన్నాయి. కానీ నా తల్లి ఎన్నోసార్లు అశ్రద్ధ చేసినా ఆయన నన్ను అశ్రద్ధ చేయలా. హల్లెలూయా. నాకు ఎన్నో చేశాడు సార్ ఆయన. కాబట్టి తల్లిదండ్రి కంటే కూడా ఆయన ఎక్కువ. ఎందుకు ఎక్కువ అంటే నా తల్లిదండ్రికే ఆయన తల్లి తండ్రి కాబట్టి. నా అమ్మకు అమ్మా నాన్న ఆయనే, నా అయ్యకు అమ్మా నాన్న ఆయనే, కాబట్టి ఆయన ఎక్కువ. కాబట్టి ఆయన విషయంలో తప్ప ఇక మరి దేనికి కూడా నేను ఇక లోబడతానండి. దేవుడి విషయంలో మాత్రం లోబడు. చూసారా ఎట్లా తయారయ్యారో చెప్పండి అధిపతి గారు. నా ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వను వాడికి చెప్పండి. నా ఇంట్లో ఉండను నేను, నా ముఖం చూడొద్దని చెప్పండి. అలాగేనండి, నాకు అక్కర్లేదండి, దేవుడు ఒక్కడు ఉంటే చాలండి, నాకేం ఆస్తిపాస్తులు అక్కర్లేదు. ఇట్లా తయారయ్యారు. దేవుడట దేవుడు ఎట్లా బతికిస్తాడో చూస్తాను నేను కూడా అంటే మౌనంగా వెళ్తుంటాడు ఫ్రాన్సిస్ గారు. ఆ వెళ్తున్నప్పుడు అంటాడు తండ్రి, వాడు ఒంటి మీద ఉన్న అంగి కూడా నాదే, నాదే, నేను కుట్టిస్తే తొడుక్కున్నాడు, చెప్పండి అధిపతి గారు అంటే అలాగ నిలబడి అంగీ తీసి అట్లా ఇస్తా. అంగీ తీసి ఇచ్చేసి సెలవయ్యా సెలవు, నాకు యేసు చాలు అని వెళ్ళిపోతాడు. హల్లెలూయా. ఎంత ప్రేమ. కాబట్టి ఏ తండ్రి వదిలేసినా తల్లి వదిలేసినా ఆయన వదలడు నన్ను. కొంతమంది అలాగా అన్నారు తల్లిదండ్రులు, కొట్టారు, తిట్టారు, దూషించారు, రోడ్డు మీదకి ఈడ్చారు, బంధువుల చేత తిట్టించారు, సమాజం చేత తిట్టించారు. కొడుకు మారాలని, కూతురు మారాలని, వాళ్ళు చెప్పినట్టు వినాలని, యేసును వదిలేయాలని. ఆయన గెలవలా, యేసే గెలుస్తాడు.
ఆయన పాడుకున్నాడు. కూర్చొని కుమిలి కుమిలి ఏడవలా. వాళ్ళు గుర్తొచ్చినప్పుడు బాధ, అమ్మా నాన్న పర్లేదే అని వాళ్ళని గుర్తు చేసుకున్నప్పుడు బాధపడ్డా. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడట, తల్లిదండ్రుల ప్రేమకు దూరం అయిపోయానయ్యా అని బాధపడితే, పిచ్చోడా, యెహోవా దేవుడు నీకు తండ్రిగాడా? తోబుట్టుల ప్రేమ పోయిందనుకుంటున్నావు, యేసయ్య నీకు అన్నగాడా? ఏమిటి, ఎందుకు బాధపడుతున్నావు అని మహిమగల పరిశుద్ధాత్మ దేవుడు తండ్రి దూరమయ్యాడు, తల్లి దూరమైందని బాధపడద్దు నాయనా, యెహోవా దేవుడే నీకు తల్లి తండ్రి.